Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో సుజాతమ్మ, సప్తగిరి అనే తల్లి కొడుకులు ఉండేవారు. సప్తగిరి చిన్న ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు. చాలా మంచివాడు. చారుమతి అనే అమ్మాయితో సప్తగిరికి వివాహం జరిగింది. చారుమతి తెలివిగల పిల్ల, బాగా చదువుకున్న అమ్మాయి, ఆధునిక కాలానికి చెందిన పిల్ల. అత్తగారేమో అందుకు పూర్తి వ్యతిరేకం. అందుకే ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండేవి. కానీ ఇద్దరికీ సప్తగిరి అంటే ఇష్టం. అలాగే సప్తగిరికి కూడా తల్లన్నా భార్యన్నా ఇష్టమే. అందుకే ఇద్దరికీ చెప్పలేక మధ్యలో నలిగిపోతూ ఉండేవాడు. ఏమే చారుమతి, జడల్లుకుని కాసినన్ని పూలు పెట్టుకోవే, మహాలక్ష్మిలాగా ఉంటావు. అలా కాకుండా ఇలా జుట్టు వదిలేసుకుని తిరిగితే ఇంటికి దరిద్రం పట్టుకుంటుంది. ఎన్నిసార్లు చెప్పాలే నీకు అని కోపంగా తిట్టసాగింది అత్తగారు. మీకు కూడా ఎన్నిసార్లు చెప్పాలత్తయ్యా, నాకు జడల్లుకుంటే తలనొప్పి వస్తుంది, అందుకే ఇలా జుట్టిరబోసుకుంటున్నాను. అయినా మీరు చెప్పేవన్నీ మూఢనమ్మకాలు. జుట్టు వదిలేసుకున్నంత మాత్రాన ఇంటికి ఎందుకు దరిద్రం పట్టుకుంటుంది? నేను ఇలాగే వదిలేస్తాను అని అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళి వంట చేయటం మొదలుపెట్టింది. కనీసం వంట చేసేటప్పుడన్నా ముడేసుకోమని చెప్పరా, లేకపోతే వెంట్రుకలన్నీ అన్నంలోనే పడతాయి. నువ్వు వెళ్ళి నీ భార్యతో చెప్తావా, లేదంటే నేను వెళ్ళి చెప్పనా అని కొడుకు మీద కోపంగా అరిచింది సుజాతమ్మ. నువ్వెందుకులేమ్మా, నేను చెప్తాలే. అయినా నీకు ఊరికి కోపం ఎందుకు వస్తుందమ్మా? తను ఏదో చెప్తుంది కదా జడ వేసుకుంటే తలనొప్పని. ఏదో ఒకటి నీకైతే పని చెప్పకుండా వంట చేసుకుంటుంది కదా, తనకిష్టమైనట్లు చేసుకోనివ్వు అన్నాడు సప్తగిరి. అవునులేరా, నీ భార్యకు చెప్పలేక నాకే చెప్తున్నావు కదూ, నీకు నీ భార్య అంటేనే ఎక్కువ ఇష్టంరా. నా మాటంటే అసలు మీ ఇద్దరికి లెక్కే లేదు. నా మాటకు విలువలేని ఈ ఇంట్లో నేను అసలు ఒక క్షణం కూడా ఉండనురా. నేను బయటకు వెళ్ళి ఒంటరిగా బతుకుతాను, నాకు ఒక గదిని కిరాయికి చూడు అని కోపంగా అరిచింది తల్లి. ఎందుకమ్మా ఇంత చిన్న విషయానికి అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అన్నాడు సప్తగిరి.
పెద్దవాళ్ల మాటలు వినకపోవటం నీకు చిన్న విషయమేమోరా, కానీ నాకు అది పెద్ద విషయం. ఈ రోజుతో తేలిపోవాలి, ఈ ఇంట్లో నేనుండాలా లేదంటే అదుండాలా, నీకు నేను కావాలా అది కావాలా అని కోపంగా అంది తల్లి. అలా అడిగితే ఎలా చెప్తానమ్మా, నాకు ఇద్దరూ కావాలి, ఇద్దరూ ఇంట్లోనే ఉండాలి, కాస్త అర్థం చేసుకో అమ్మా అన్నాడు సప్తగిరి. ఎప్పుడూ నేనేనా మిమ్మల్ని అర్థం చేసుకునేది, మీరు కూడా నన్ను అర్థం చేసుకోండి అంది సుజాతమ్మ కోపంగా. ఇప్పుడు మేం కాదమ్మా, నువ్వే అర్థం చేసుకోవాలి. చారుమతి ఇక 6 మాసాలే ఉంటుందమ్మా. ఈ 6 మాసాలు తనని ఏమీ అనకు, తనని ప్రశాంతంగా బ్రతకనివ్వమ్మా అన్నాడు సప్తగిరి. 6 మాసాలే ఏంట్రా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని అర్థం కాక అయోమయంగా అడిగింది సుజాతమ్మ. మొన్న జలుబు చేసిందని వైద్యుడి వద్దకు తీసుకువెళ్ళాను కదా, అప్పుడే తెలిసింది చారుమతికి పెద్ద జబ్బుందని. అది ముదిరిపోయింది, ఇక 6 మాసాలే బ్రతుకుంటుంది. ఆమె బ్రతుకున్నన్నాళ్ళు ఆమె ఆనందంగా ఉండేటట్లు చూసుకునే బాధ్యత మనదే అని వైద్యుల వారు చెప్పారమ్మా. అందుకే చారుమతి ఏం చేసినా ఏమీ అనకమ్మా, తను ఆనందంగా ఉండేలాగా చూసుకో, ఈ 6 నెలలే కదా అన్నాడు సప్తగిరి. అయ్యో చారుమతి, ఎంత కష్టం వచ్చిందే ఇంత చిన్న వయసులోని అని పెద్దగా అరవబోయింది. అమ్మా అమ్మా పెద్దగా అరవకు, చారుమతికి ఏమీ తెలియదు, తన దగ్గర ఏమీ చెప్పకు, తనకి చెప్తే తను బాధపడి 6 మాసాల కంటే ముందే చనిపోతుందంటమ్మా. అందుకే ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో చారుమతికి చెప్పొద్దని వైద్యుల వారు చెప్పారమ్మా అన్నాడు సప్తగిరి. అవునా నాయనా, అయితే ఎట్టి పరిస్థితిలో తనకి నేను చెప్పను, తనకి ఏ కష్టము కలగకుండా సంతోషంగా ఉండేలాగా చూసుకునే బాధ్యత నాదయ్యా అంది సుజాతమ్మ కాస్త బాధగా. అమ్మయ్యా, ఒక అబద్ధం చెప్పి మా అమ్మ నోరు మూయించాను, ఇక చారుమతి నోరు కూడా మూయించాలి అని అనుకుంటూ వంటగదిలోకి వచ్చాడు. చూశారండి, నేనెంత పని చేస్తున్నా మీ అమ్మ ఏదో ఒక వంక చెప్పి నన్ను తిడుతూనే ఉంటుంది. ఇప్పుడు ఆవిడ గారికి నేను వంట చేసి పెట్టాలా లేదంటే జడ వేసుకోవటం కావాలా? నా వల్ల కావటం లేదండి, ఇక నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని కోపంగా తన నిర్ణయాన్ని చెప్పింది చారుమతి. చారుమతి, ఇంత చిన్న విషయానికే పుట్టింటికి వెళ్ళిపోతాననడం ఏం బాగోలేదే అన్నాడు సప్తగిరి. ఇది చిన్న విషయమా అండి? జడ వేసుకుంటే నాకు తలనొప్పి వస్తుందని మీకు కూడా తెలుసు కదా, ఆవిడికి కూడా తెలుసు. కానీ నన్ను జడ వేసుకోమని ఇబ్బంది పెట్టేస్తుంది, నా వల్ల కాదు అంది చారుమతి. సరే చారుమతి, జడ వేసుకోవద్దులే, కానీ వంట చేసేటప్పుడు ముడి వేసుకో, అప్పుడు మా అమ్మతో గొడవ ఉండదు కదా అన్నాడు సప్తగిరి. జడ విషయం వదిలేసేయండి, మీరన్నట్లుగానే వంట చేసేటప్పుడు ముడి వేసుకుంటాను. మరి నేను చేసే వంటల దగ్గర నుంచి నేను వేసుకునే దుస్తుల వరకు ఆవిడికి నాతో సమస్యేనండి. అయితే ఇక నేను జీవితాంతం ఆవిడ్ని భరిస్తూనే ఉండాలా? నా వల్ల కాదు అంది చారుమతి. జీవితాంతం ఏమీ భరించనవసరం లేదే, ఒక్క 6 మాసాలు భరించు, ఆ తరువాత నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకో అన్నాడు సప్తగిరి. 6 మాసాలేనా? ఆ తరువాత నా ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చా? అసలు 6 మాసాలలో ఏం జరుగుతుందండి అని అనుమానంగా అడిగింది చారుమతి. ప్రతి నెలలాగానే మొన్న కూడా మా అమ్మని వైద్యుడి వద్దకు పరీక్షకు తీసుకువెళ్ళాను కదా, అప్పుడు బయటపడింది మా అమ్మకి పెద్ద జబ్బుంది, అది ముదిరిపోయిందంట, ఇంకా 6 మాసాలే బ్రతుకుంటుందంట. ఈ 6 మాసాలు ఆవిడిని సంతోషంగా ఉంచండి, ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయం ఆవిడికి తెలియకూడదు అని వైద్యుల వారు చెప్పారు అని చెప్పాడు సప్తగిరి. అయ్యో అత్తయ్యా, ఎంత కష్టం వచ్చింది. అయితే ఇక ఈ 6 మాసాలు అత్తయ్యకి నచ్చినట్లే ఉంటానండి అంది చారుమతి. అమ్మయ్యా, ఇంకొక అబద్ధంతో సమస్య నుంచి గట్టెక్కాను. కానీ నేను చెప్పినవన్నీ అబద్ధాలని తెలిసిన రోజు వాళ్ళిద్దరూ నన్నేం చేస్తారో అని దాని గురించి ఆలోచించి భయపడసాగాడు సప్తగిరి. కానీ సుజాతమ్మలో చారుమతిలో చాలా మార్పు వచ్చింది. అయ్యో పిచ్చి పిల్ల, తనుండేది ఒక 6 మాసాలే అని తెలియక ఎంత ఆనందంగా ఉందో. చారుమతి ఈ 6 మాసాలు ఇంతే ఆనందంగా ఉండాలి, తను ఆనందంగా ఉండేలాగా నేనే చూసుకుంటాను అని అనుకుని, అమ్మా చారుమతి, నువ్వు చెప్తుంటే ఇన్నాళ్ళు అర్థం కాలేదు గాని నువ్విలా జుట్టొదిలేసుకుని ఇలాంటి దుస్తులు ధరిస్తే ఎంత అందంగా ఉన్నావో, నువ్వెప్పుడు ఇలాగే ఉండమ్మా అంది అత్తగారు. అత్తయ్య ఎంత మంచివారో, ఇంత మంచివారికి అంత కష్టం ఇచ్చాడు దేవుడు. అయ్యో అత్తయ్య, ఇంకొక 6 మాసాలే మీరు బ్రతుకుండేది. ఈ 6 మాసాలు మీకు ఎలాంటి కష్టము కలగకుండా సంతోషంగా ఉండేలాగా చూసుకునే బాధ్యత నాది అని మనసులో అనుకుని, అవునా అత్తయ్యా, సర్లే ఇలాంటివే వేసుకుంటాను గాని వంట చేసేటప్పుడు మాత్రం మీరు చెప్పినట్లు ముడి వేసుకుని చేస్తాను, సరేనా అంది చారుమతి. సరే అమ్మ, నీ ఇష్టం, నీకెలా అనిపిస్తే అలాగే చెయ్యి, నేనేమీ అనను అంది అత్తగారు.
అలా ఇద్దరూ ఒకరికి నచ్చినట్లు ఇంకొకరు సర్దుకుపోతూ ఒకరిని ఇంకొకరు ప్రేమగా చూసుకోసాగారు. అలా 5 మాసాలు గడిచిపోయాయి. ఇలా 5 మాసాలు ఇద్దరూ కలిసిమెలిసి ఉండడం వల్ల ఒకరి మీద ఇంకొకరికి ప్రేమ పెరిగిపోయింది. ఒకరిని విడిచి ఇంకొకరు ఒక క్షణం కూడా ఉండలేనట్లుగా తల్లి కూతుళ్ళలా మారిపోయారు. నా చిట్టి తల్లి ఇంతే ఆనందంగా నిండు నూరేళ్లు నా కొడుకుతో జీవించాలి దేవుడా, తనని బ్రతికించు అని రోజు దేవుని ముందు ప్రార్థించసాగింది సుజాతమ్మ. దేవుడా, మా అత్తయ్యని అప్పుడే తీసుకువెళ్లకు, తన నిండు నూరేళ్ల జీవితం మాతో ఆనందంగా గడపాలి. తను లేని జీవితం ఊహించాలంటేనే కష్టంగా ఉంటుంది దేవుడా, తనని బ్రతికించు అని కోడలు రోజు దేవుడిని ప్రార్థించసాగింది. ఇక వీరిని చూసినప్పుడల్లా సప్తగిరిలో భయం పట్టుకుంది. నేను చెప్పిన అబద్ధం బయటపడిన రోజు వీళ్ళు ఇలా ఉంటారో ఉండరో, అసలు ఏం జరుగుతుందో అని అనుక్షణం భయపడసాగాడు. ఒకరోజు అత్తాకోడళ్ళిద్దరూ గుడికి వెళ్ళారు. అక్కడ వారి ఇంటి వైద్యుడు కనిపించాడు. ఆ మాటలు ఈ మాటలు మాట్లాడి కోడలికి తెలియకుండా కోడలి ఆరోగ్య పరిస్థితి గురించి అత్తగారు, అత్తగారికి తెలియకుండా అత్తగారి ఆరోగ్య పరిస్థితి గురించి కోడలు వైద్యుడిని అడిగి తెలుసుకున్నారు. దాంతో అసలు విషయం తెలిసిపోయి సప్తగిరిని కడిగేయాలన్న కోపంతో చారుమతి, సుజాతమ్మ కోపంగా ఇంటికి వచ్చారు. సాయంత్రం ఇంటికి వస్తున్న సప్తగిరికి వైద్యుడు ఎదురయ్యి జరిగిందంతా చెప్పాడు. అనుకున్నదంతా జరిగిపోయిందా? ఈరోజు నా పరిస్థితి ఏమిటో ఆ దేవుడికే తెలియాలి అని భయం భయంగా ఇంటికి వచ్చాడు సప్తగిరి. ఒరే సప్తగిరి, అబద్ధం చెప్పడానికి ఇంకేమీ దొరకలేదా? అమ్మాయి ప్రాణమే దొరికిందా? ఎవరన్నా ప్రాణాల మీద ఇలా అబద్ధం చెప్తారా? ఇంకా నయం, అమ్మాయందు దేవుడి దయ ఉంది కాబట్టి నువ్వు అబద్ధం చెప్పేటప్పుడు తదాస్తు దేవతలు తదాస్తు అనలేదు. ఇంకెప్పుడు ఇలాంటి అబద్ధాలు చెప్పకు. నా చిట్టి తల్లి ఇలా ఆనందంగా నిండు నూరేళ్లు ఉండాలి అంది సుజాతమ్మ. ఆ అవునండి, ఇంకెప్పుడు అబద్ధాలు చెప్పకండి. రోజు అత్తయ్యని గురించి తలుచుకుని ఎంత బాధపడేదాన్నో అంది చారుమతి.
అది మీ ఇద్దరి మధ్య గొడవని తగ్గించటం కోసం ఆ రోజు అలా అబద్ధం చెప్పేశాను అంతే, ఇంకెప్పుడు అలా అబద్ధం చెప్పను అని క్షమాపణలు చెప్పసాగాడు సప్తగిరి. సర్లేండి, ఇక ముందు ఇలాంటి అబద్ధాలు ఎప్పుడూ చెప్పకండి. ఈరోజు నిజం తెలియబట్టి నా మనసులో భారం తీరిపోయింది. అత్తయ్యకి ఏమైపోతుందా అని రోజు తెగ బాధపడిపోయేదాన్ని. అమ్మయ్య, అత్తయ్యకి ఏమీ అవ్వదులే అంది ఆనందంగా చారుమతి. అవునరా, నేను కూడా ఎంత బాధపడేదాన్నో రోజు. ఈ రోజుతో నాకు ఆ బాధంతా తీరిపోయింది. నా బంగారు తల్లి కళకళలాడుతూ ఇంట్లో తిరుగుతూ ఉంటుంది అంది సుజాతమ్మ ఆనందంగా. అలా ఇద్దరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. అమ్మయ్య, ఏదైతే ఏమైందిలే, ఇద్దరూ కలిసిపోయారు, అది చాలు అని ఆనందపడసాగాడు సప్తగిరి. అయితే ఆ ఆనందం ఎక్కువసేపు పట్టలేదు. మరలా మరుసటి రోజు నుంచి మొదటికే వచ్చింది సమస్య. ఏమే చారుమతి, జడేసుకోమని చెప్తున్నానా? ఏదో ఇన్ని రోజులంటే నీకు బాగోలేదు కాబట్టి ఊరుకున్నాను, ఇక నుంచైనా జడ వేసుకో అంది అత్తగారు. చాలు చాలే అత్తయ్య, ఇన్ని రోజులంటే మీకు బాగోలేదని చెప్పి మీరు చెప్పినట్లే చేశాను. ఇక నుంచి ఆ ముడి కూడా వేసుకోను, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని తనకు ఇష్టం వచ్చినట్లు చేయసాగింది చారుమతి. అయితే ఇలా అన్ని విషయాలలో గొడవ పడినా సరే ఇద్దరి నోటి వెంట విడిపోదామన్న మాట మాత్రం రాలేదు. ఎన్ని గొడవలు పడినా సరే తల్లి కూతుళ్ళలా కలిసిపోతూ ఉండేవారు. దాంతో సప్తగిరికి అత్తాకోడళ్ల మధ్య సర్ది చెప్పాల్సిన అవసరం జీవితంలో రాలేదు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.